ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలా మంది ఒక సెర్చ్ టర్మ్ చేస్తున్నారు, అదేంటంటే సార్ కార్నర్ బిట్స్ అనేది ఎలా ప్లాన్ డిజైన్ చేయాలి? కార్నర్ బిట్స్ అంటే చూడండి, ఇక్కడ మీకు చాలా సింపుల్ గా నేను అర్థమయ్యేలాగా చెప్తాను. ఇప్పుడు ఇదొక బిట్ అనుకుందాం. ఓకే, ఇదొక బిట్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తూర్పు ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్, అండ్ రోడ్ వచ్చేసేసి సౌత్ రోడ్ కూడా ఉంది. అయితే చాలా మంది ప్రశ్న ఏంటంటే, సార్ మాకు తూర్పు రోడ్ ఉంది, దక్షిణం రోడ్ ఉంది, మేము దీన్ని ఎలా డిజైన్ చేయాలనేది ఇక్కడ ఒక ప్రశ్న. సో నేను క్లారిటీ అయితే ఇస్తానండి. సో వీడియో మొత్తం అయితే మీరు చూడండి. ఒక ప్రశ్న తూర్పు దక్షిణం, రైట్. ఇప్పుడు రెండో ప్రశ్న అనుకుందాం, దక్షిణము అండ్ పడమర, ఈ రెండు. ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది కదా, ఇక్కడ చూడండి, సింపుల్, పడమర అండ్ ఉత్తరం. అంటే వాయువ్య బిట్ కార్నర్ కనుక మేము తీసుకుంటే ప్లాన్ ఎలా డిజైన్ చేయాలి, ఇదొక కండిషను. దాని తర్వాత ఆగ్నేయం బిట్ తీసుకుంటే మేము ప్లాన్ ఎలా డిజైన్ చేయాలి, రెండవ కండిషన్. అండ్ మూడవ కండిషన్, నైరుతి బిట్టు మేము తీసుకుంటే ఎలాంటి ప్లాన్ డిజైన్ చేయాలి. ఇప్పుడు నాలుగో కండిషన్, నాలుగో కండిషన్లో ఉత్తరము అండ్ తూర్పు, అంటే ఈశాన్య బిట్ కార్నర్ కనుక తీసుకుంటే అసలు ఈ ఇంటి ప్లాన్ ఎలా డిజైన్ చేయాలి, అండ్ వాయువ్య బిట్టు తీసుకుంటే ఎలా చేయాలి, అండ్ ఆగ్నేయ బిట్టు ఎలా చేయాలి, నైరుతి బిట్టు ఎలా చేయాలి, ఇవి చాలా మందికి ప్రశ్నలు ఉన్నాయండి. అయితే ఒకటే ఒకటి ఫస్ట్ క్లియర్ కట్ స్టేట్మెంట్ నేను చెప్తాను, ఎలాంటి కార్నర్ బిట్స్ మనకు పని చేయవు. కేవలం వెంటిలేషన్ పర్పస్ మీద మేము తీసుకుంటాం సార్, పక్క వాళ్ళతో మాకు ఇబ్బంది లేకుండా కొంచెం మంచి గాలి వెలుతురు మా ఇంటిలో ప్రసరించడానికి ఒక కార్నర్ బిట్ తీసుకుంటాము. 100% మీరు ఏ బిట్ అయినా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఫస్ట్ పాయింట్ అండి, ఓకేనా, క్లియర్. కండిషన్ నంబర్ 2, ఇందులో కండిషన్ చెప్తాను. ముందుగా ఈ కండిషన్ అనేది మీరు వినండి. సో కండిషన్స్ నేను మళ్ళీ చెప్తాను, ఎందుకంటే ఇది చెరిపి మళ్ళీ నేను ప్రాక్టికల్గా చూపిస్తాను నేను, రైట్. ఇప్పుడు మీరు గమనిస్తే ఒక ఎగ్జాంపుల్లో మీరు నైరుతి బిట్టు తీసుకున్నారు. ఇప్పుడు ఎలా ప్లాన్ డిజైన్ చేయాలి అని ఒక ప్రశ్న వేస్తే, మీకు స్థలం ఇలా పొడవుందా ఇలా పొడవుందా ముందు క్యాలిక్యులేట్ చేయండి. అంటే దక్షిణం నుంచి ఉత్తరానికి పొడవు ఉంటే మీరు దక్షిణం రోడే తీసుకోవాలి. పడమర నుంచి తూర్పుకి పొడవు ఎక్కువ ఉంటే పడమర మాత్రమే తీసుకోవాలి. దక్షిణంలో గేటు కూడా మెయింటైన్ చేయొద్దు, అంతే వదిలేసేయడం దాన్ని, ఇది పనికి రాదు.
ఎవరికైతే ఈ రెండు రోడ్లు ఉన్నాయో వాళ్లకు ఇది ఎప్పుడు ఎవరికి పని చేస్తుందంటే కేవలం వ్యాపారం చేసే వాళ్లకు, డైలీ వ్యాపారం చేస్తారు కదా, ఇది వాళ్లకు తప్ప ఇంకా ఏ జనరల్ పబ్లిక్ కి పని చెయ్యదు. ఓకేనా? ఇది ఒకటి క్లియర్ కట్ వర్డ్, ఇది గుర్తు పెట్టేసుకోండి. నెక్స్ట్, ఆగ్నేయం బిట్టు మేము కొన్నాం సార్, దీన్ని ఎలా డిజైన్ చేయాలి? సరే, తూర్పు నుంచి పడమర పొడవు ఉంటే తూర్పు ఫేసింగే మనం తీసుకోవాలి. దక్షిణం నుంచి ఉత్తరం పొడవు ఉంటే, అంటే ఇలా పొడవు ఉంటే సౌత్ రోడ్ తీసుకొని ఈస్ట్ అసలు గేట్ కూడా మెయింటైన్ చేయం. ఏదైనా ఒకటి మాత్రమే మెయింటైన్ చేయాలి. ఆగ్నేయం బిట్టు కానీ, వాయువ్యము బిట్టు కానీ, ఈశాన్య బిట్టు కానీ, నైరుతి బిట్టు కానీ ఫెయిల్ అవ్వడానికి మొట్టమొదటి రీజన్ ఏంటంటే, దక్షిణంలో మేము గేట్ తీసుకుంటాం, పడమరలో తీసుకుంటాం, తూర్పులో తీసుకుంటాం, దక్షిణంలో తీసుకుంటాం, పడమరలో తీసుకుంటాం, ఉత్తరంలో తీసుకుంటాం, ఉత్తరంలో తీసుకుంటాం, తూర్పులో తీసుకుంటాం. 100% ఇవన్నీ ఫెయిల్. ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఇవి. బట్ ఆగ్నేయం బిట్కే చాలా మంది ఏం మాట్లాడతారంటే ఆగ్నేయం ఉన్నందువల్ల ఫెయిల్ అంటారు, నైరుతి ఉన్నందువల్ల ఫెయిల్ అంటారు, వాయువ్యం ఉండడం వల్ల ఫెయిల్ అంటారు, ఈశాన్యం అయితే సూపర్ అంటారు. బట్ ఇవన్నీ ఫెయిల్, 100% ఫెయిల్. మీరు కేవలం ఏదైనా ఒక రోడ్ ఫేసింగ్ మాత్రమే తీసుకోవాలండి, 2-2 రోడ్ ఫేసింగ్స్ తీసుకోవద్దు. ఇది మొట్టమొదటి కండిషన్. అండ్ రెండవ కండిషన్, కేవలం బిజినెస్ సెంటర్స్ కి మాత్రమే మీరు రెండు రోడ్లు రెండు గేట్లు 100% తీసుకోవచ్చు. 2 ఉన్నా, 3 ఉన్నా, 4 ఉన్నా మీకు సంబంధం లేదు. కేవలం business centers and public buildings కి మాత్రమే, గేట్లకు సంబంధించి మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను, ద్వారాల గురించి ఇక్కడ మాట్లాడడం లేదు నేను. క్లియరా? రైట్. సో ఈ కండిషన్ లో మొట్టమొదటిగా మీకు చెప్పింది ఏంటంటే, కార్నర్ బిట్స్ ఉన్నప్పుడు ఏదైనా మనం ఒక ఫేసింగ్ మాత్రమే తీసుకోవాలి, రెండవ ఫేసింగ్ ని ముట్టుకోకూడదు. అయితే కార్నర్ బిట్స్ అనేవి మనకు 100% చాలా వరకు డ్యామేజెస్ చేశారనేది చాలా మంది మాట్లాడతారు. సో దానికి సంబంధించిన కండిషన్ ఏంటి? సో చాలా మందికి అయితే తెలియదు కదా. చాలా మంది వాయువ్యం బిట్టు తీసుకుంటారు, సార్ మా క్లాస్ అయిపోయింది, మేము నైరుతి బిట్టు తీసుకున్నాం, మా క్లాస్ అయింది. చాలా మంది ఈ మధ్య నేను మొన్ననే ఒక ఆయన వీడియో చూశాను. ఆ వీడియోలో ఏం చెప్తున్నానంటే, ఉత్తర ఈశాన్యం నుంచి ఒకవేళ పోర్ట్ వస్తే 100% ఆ ఇంట్లో చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. బట్ నేను చెప్తున్నాను, ఇది మీరు అనుభవం అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి, 100% ఏ ఇంటి లోపల అయితే ఇది ఉత్తరం అయితే నార్త్, ఉత్తర ఈశాన్యం వీధి పోటు ఉంటే ఫైనాన్షియల్ గా గ్రోత్ అవుతుంది. ఈ ఇంటి లోపల లేడీస్ కి ఖచ్చితంగా హెల్త్ డ్యామేజ్ జరుగుతుంది. It's a clear cut word, మీరు ప్రాక్టికల్ గా అబ్జర్వ్ చేయండి. ఎంతో మంది మీద ఇది చూసాము. 30-40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఒక ఆయన ఉన్నారు, ఆయనను కూడా ఇదే మాట చెప్పారు. నేను 100% ఇది ఉండొద్దని చెప్పేశాను క్లియర్ కట్ గా. ఇక్కడ ఆయన గేట్ కూడా పెట్టుకున్నారు. డబ్బుల పరంగా అభివృద్ధి అయ్యాడు, కానీ హెల్త్ పరంగా మొత్తం ఇంటి ఫ్యామిలీలో ఆడవాళ్లకు చాలా డ్యామేజెస్ జరిగాయి. ఆయనకు ఈవెన్ ఈయనకు కూడా డ్యామేజెస్ జరిగాయి. సో ఆ ఇల్లే వదిలేశారు. మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ మీరు బాగుండాలని పాయింట్స్ అన్ని చెప్తున్నామండి. మీరు బాగుండద్దు అని అనుకుంటే మీ ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అయితే మనకు నిజంగా చెప్పాలంటే ఏ వీధి పోటు మనకు పని చేయదు, అసలు వద్దే వద్దు. ఆ వీధి పోట్ల పంచాయతీ మనకెందుకు, ఇవన్నీ వదిలేసేయండి. ప్రశాంతంగా ఉండడానికి ఎలాంటి వీధి పోటు లేని స్థలం మీరు సెలెక్ట్ చేసుకోండి ఇంటి నివాసానికి. అది అన్నిటికంటే టాప్ అండి, దానికి మించింది ఇంకొకటి ఉండనే ఉండదు మీకు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇది ఒక బిట్ అండి, ఏ బిట్ అయినా కానీ ఇది ఒక రోడ్ అండి. మళ్ళీ ఇటు కూడా ఒక రోడ్ ఉంది ఎగ్జాంపుల్ అనుకుందాం. మళ్ళీ ఇది ఒక బిట్ ఎగ్జాంపుల్, మళ్ళీ ఆపోజిట్లో ఇది ఒక బిట్, మళ్ళీ ఇక్కడ ఒక బిట్. అయితే ఈ కార్నర్ బిట్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఈ వీధి ఇలా టర్నింగ్ అయినప్పుడు దీనికి ఈ మూలకు పోటు తగులుతూ ఉంటుంది. పోనీ ఇటు టర్న్ అయినప్పుడు పోటు తగులుతూ ఉంటుంది. మీరు అర్థం చేసుకోండి ఇక్కడ. ఇది సార్ మరి ఏ ఫేసింగ్ ఏ మూల, ఏ మూల అయితే ఏముందండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు. పోనీ ఇట్లొస్తే ఇగో తూర్పు ఈశాన్యం, తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం తగులుతుంది. పోనీ ఇట్లా టర్న్ అయితే ఆగ్నేయానికి తగులుతుంది. పోనీ ఇక్కడ నుంచి అయితే నైరుతికి తగులుతుంది ఈ బిల్డింగ్కి, ఓకేనా. ఇక్కడ నుంచి అయితే పడమర వాయువ్యం ఉత్తరానికి తగులుతుంది. అంటే ఇలాంటి సెంటర్ పాయింట్స్ లో ఉన్న ఏ బిల్డింగ్స్ అయినా నిజంగా శాస్త్రంలో చెప్పిన కండిషన్ ఒకటే, చౌరస్తాలో ఉండే బిల్డింగ్స్ ఖచ్చితంగా మీరు ఓన్లీ ఫర్, చదవండి ఏం చెప్తున్నాను, బిజినెస్ సెంటర్స్ కి మాత్రమే పనిచేస్తాయి, వేరే దేనికి ఇవి వాడకూడదు అని శాస్త్రంలో చెప్పబడింది. అర్థమైందా మీకు? నా సజెషన్ మీరు బాగుండాలని చెప్తున్నాను, మీరు డ్యామేజ్ కావాలంటే మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి. బట్ శాస్త్రంలో చెప్పిన కండిషన్ ఏంటంటే, మనకు చౌరస్తాల మీద ఇంటి నిర్మాణాలు కానీ పెద్ద పెద్ద హెవీ ట్రాఫిక్ ఉండే ఏరియాస్లో కానీ ఉండనే కూడదు. సో చిన్న చిన్న గల్లీల్లో ఉన్నాం సార్ మేము అంటే ఇది పర్వాలేదండి, యాక్సెప్టెడ్.
కొంతవరకు బెటర్మెంట్ చేస్తుంది, నో ఇష్యూ. అయితే ఇలా టర్న్ అయినప్పుడు ఈ మూల మాత్రం ఖచ్చితంగా హిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, 10 మంది చూపు పడుతుంది. అలాగే ఇటు టర్న్ అయినా ఈ చూపు పడుతుంది. కాబట్టి ఈ రోడ్డుకి మీరు ఎంతవరకు వెనకకు జరగగలిగితే అది అంత సూపర్. సార్ మేము మరి ఇవన్నీ చేయలేం కదా, మాకేమైనా ఒక అద్భుతమైన పరిష్కారం చెప్తారా? సో మీకు 100% నేను ఈ అద్భుతమైన పరిష్కారం చెప్తానండి. సో మన ఛానల్ని మీరు చూస్తున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఒక మంచి అద్భుతమైన పరిష్కారం అనేది నేను చెప్తాను. సో మేము బిజినెస్ సెంటర్ పెట్టలేము, మీరు ఏమి చేయలేమంటే ఇలాంటి కార్నర్ ప్లేసెస్లో మీరు చెట్లను ఏర్పాటు చేయండి. ఇలాంటి కార్నర్ ప్లేసెస్లో మీరు చెట్లను ఏర్పాటు చేయండి. చిన్న చిన్న మొక్కలు, పూల మొక్కలు, చెట్లు, ఏదైనా బోర్డు, బ్యానరు ఏదైనా సరే ఇలాంటి కార్నర్స్లో మెయింటైన్ చేయడం వల్ల వీళ్ళ యొక్క చూపు డైరెక్ట్ దీని మీద పడి మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ జరగదు. సో ఇక్కడ కండిషన్ అదండి. సో కార్నర్ బిట్ ప్లాట్ వాస్తుకి సంబంధించిన పూర్తి సబ్జెక్ట్ నేను మీ ముందు ఈరోజు పెట్టాను. ఏదైనా ఒక రోడ్ మాత్రమే తీసుకోండి, రెండు రెండు రోడ్లు ఎప్పుడూ తీసుకోవద్దు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన హరివాస్తుని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. Thank you అండి.